హాయ్ అండి, welcome back to our channel Mister and Missus Andhra Tamil vlogs. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. మంచి న్యూట్రిషన్స్ అండ్ మంచి విటమిన్స్ అన్నీ ఉన్నటువంటి మంచి స్పాంజ్ లాంటి కేక్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నానండి. దానికోసం నేనైతే ఇక్కడ న్యూ న్యూట్రిషన్స్ ఉన్న cake అని ఎందుకన్నానంటే, నేను చిరుధాన్యాలు ఉంటాయి కదండి, కొర్రలు, జొన్నలు, సజ్జలు, రాగులు, అలాగే అలసందలు, పెసలు, ఇవన్నీ యూస్ చేసి నేను ఇంట్లోనే పిండి అయితే పట్టించుకున్నానండి. దగ్గర దగ్గర పది రకాల పప్పులతోటైతే ఈ పిండిని ప్రిపేర్ చేశాను. అలాగే గోధుమలు కూడా అండి, వీటన్నిటితో ఈ పిండిని అయితే పట్టించాను. ఈ పిండితోటి ఈరోజు అయితే చక్కెర లేదంటే బేకింగ్ పౌడరు అలాగే ఎసెన్స్ ఇవేమీ యూజ్ చేయకుండా మనకి ఇంట్లో అన్నీ అవైలబుల్గా ఉండే వాటితోనే నేనైతే cake ప్రిపేర్ చేస్తున్నానండి. మీ పిల్లలకి ఎప్పుడైనా వారానికి ఒకసారి కానీ లేదంటే వీక్లీ టూ టైమ్స్ అలా వీటితో కనుక పిల్లలకి చేసి పెట్టామంటే వాళ్ళకి మంచి food పెట్టిన వాళ్ళం అవుతాము. అలాగే మంచి న్యూట్రిషన్స్ కూడా ఉంటాయండి పిల్లలకి. నార్మల్గా వాటితోటి రైస్ లాంటివి ఇంకేదైనా చేస్తే పిల్లలు తినరు కదా. పిల్లలు మోస్ట్లీ ఎక్కువగా కేకులు, చాక్లెట్లు అంటే చాలా ఇష్టంగా తింటారు కదండి. అందుకని మా పిల్లల కోసం నేను కూడా ఈ విధంగా అయితే చేశానండి. మా పిల్లలనే కదండి, ఇప్పుడున్న జనరేషన్లో ఎక్కువ మంది పిల్లలు కేకులు, చాక్లెట్లు ఇలాంటివి ఎక్కువగా ఇష్టపడి తింటున్నారండి. నార్మల్గా సున్నుండలు, ఇంకా పాతకాలము వేరుశనగ ఉండలు ఇలాంటివి ఆరోగ్యానికి మేలు చేసే వాటిని మన పిల్లలు ఎక్కువగా ఇష్టపడేది లేదు కదండి. సో అలాంటప్పుడు వాళ్ళు ఎక్కువగా ఇష్టపడే వాటిని ఆరోగ్యంగా అండ్ హెల్తీగా చేసి పెడితే ఇంకా మంచిది కదా. అందుకని మా పిల్లల కోసం నేను ఇలాగైతే cake అయితే ప్రిపేర్ చేశానండి. దీనికోసం ఒక కప్పు మల్టీగ్రెయిన్ పిండిని అయితే తీసుకున్నానండి. దానికి రెండు ఎగ్స్ని అయితే మిక్సీ జార్లో బీట్ చేసుకొని అందులో ఈ పిండి మిశ్రమాన్ని వేసుకొని అందులోకి నేను ఇక్కడైతే బేకింగ్ పౌడర్ ఏమీ యూజ్ చేయట్లేదండి. ఎందుకంటే బేకింగ్ పౌడర్ అనేది అందరికీ అవైలబుల్లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. విలేజెస్లో ఉండే వాళ్ళకి కొంతమందికి అదేంటనేది కూడా తెలియకపోవచ్చు. అందువల్ల అందరికీ తెలిసే విధంగా, అందరూ చేసుకోగలిగే విధంగా ఈ cake అయితే చేయాలనుకొని నేనైతే చేస్తున్నానండి ఇక్కడ. అండ్ ఇంకా వచ్చేసి బేకింగ్ పౌడరు ఇవి ఎక్కువగా హెల్త్కి అంత మంచిది కాదు కదా, అందుకని ఇంట్లో దొరికే వంట సోడానైతే ఒక స్పూన్ ఫుల్గా అయితే వేసుకున్నానండి. అలాగే కొంచెం చిటికెడు ఉప్పుని కూడా వేసుకొని తర్వాత ఇందులోకి నేను ఎసెన్స్ కూడా ఏమీ యూజ్ చేయట్లేదండి. ఇందులోకి న్యాచురల్గా యాలకుల పొడిని అయితే వేసుకున్నాను. తర్వాత అందులోకి కాచి చల్లార్చిన పాలనైతే ఒక కప్ అయితే తీసుకున్నానండి. అలాగే చక్కెర, నాటు చక్కెరనైతే తీసుకున్నాను. చక్కెర ప్లేస్లో బెల్లం పౌడర్ని నాటు చక్కెర అని అయితే పిలుస్తారండి, అదైతే ఒక కప్పు తీసుకొని పిండి ఒక కప్పు, అలాగే చక్కెర కూడా ఒక కప్పు అయితే వేసుకున్నానండి. తర్వాత ఆయిల్ కూడా కొంచెం తీసుకున్నాను. మీరు ఆయిల్కి బదులు నెయ్యి అయినా వేసుకోవచ్చండి కరిగించుకొని. నేనైతే ఆయిల్ వేసుకున్నాను. కొంచెం కొంచెంగా వేసుకొని పాలు కూడా కొంచెం కొంచెంగా వేసుకొని ఇలాగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ బ్యాటర్లో అయితే కలుపుకోవాలండి. ఈ బ్యాటర్ అనేది ఒకే సైడ్గా అయితే కలుపుకోవాలి, ఎటు పడితే అటు కలుపుకోకూడదు. ఇలా కలపడం వల్ల పిండిలో గాలి బుడగలు అనేవి ఏర్పడి స్పాంజ్గా వచ్చేదానికైతే బాగా అవకాశం ఉంటుందండి cake అనేది. ఇంకా దాని తర్వాత మీ దగ్గర కనుక ఇలాంటి cake చేసుకునే ఒక పాత్ర అనేది ఉంటే అందులో ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ వేసుకుని దానికి అంచుల వైపు అడుగు భాగానైతే ఇలా రాసుకోవాలండి. దానిపైన పొడి పిండిని అయితే చల్లించుకోవాలి. నా దగ్గర అయితే ఉంది ఇది. మా పిల్లలకి అప్పుడప్పుడు నేనైతే కేక్స్ ప్రిపేర్ చేస్తాను కాబట్టి దీన్ని అయితే కొని తెచ్చుకున్నానండి నేను. తర్వాత ఇక్కడ తయారు చేసి పెట్టుకున్న ఈ cake బ్యాటర్ మొత్తాన్ని కూడా ఆ పాత్రలోకి అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఓవెన్ ఏమీ యూజ్ చేయట్లేదండి. అందరూ చేసుకోగలిగే విధంగానే చేసుకునే దానికైతే నేను కుక్కర్లో అయితే ఈ కేక్ను ప్రిపేర్ చేస్తున్నాను. కుక్కర్లో ముందుగానే కొంచెం అడుగు బాగాన సాల్ట్ అయితే వేసానండి. మీరు సాల్ట్ వేసుకోలేకపోతే ఇసుకనైనా వేసుకోవచ్చు. దానిపైన ఒక స్టాండ్ లాగా అయితే పెట్టానండి నేను. దాన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ప్రీ హీట్ అయితే చేసి పెట్టుకున్నానండి ముందుగానే. దాని తర్వాత cake వేసి పెట్టుకున్నటువంటి ఆ పాత్రను అయితే ఈ స్టాండ్ పైన అయితే ఉంచి నేను ఒక ఫార్టీ మినిట్స్ అయితే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అయితే ఉడికించుకున్నానండి. ఎక్కువ హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోకూడదు, ఎందుకంటే త్వరగా మాడిపోతుంది cake అనేది. లో టు మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇంకా ఈ cake బ్యాటరు కలుపుకునే విధానము దాన్ని బట్టి cake అనేది కూడా టైం తీసుకుంటుందండి, ఎంతసేపు కుక్ అవ్వాలనేది. మనకి ఓవెన్లో అయితే త్వరగా అయిపోతుంది, దాంట్లో టైము డిగ్రీస్ అనేవి ఉంటాయి కాబట్టి. మనం పొయ్యి మీద చేసుకుంటున్నాం కాబట్టి దానికే కొంచెం ఒక్కొక్కరికి టైం ఎక్కువసేపు కూడా పట్టచ్చండి. ఇంకా లాస్ట్లో cake అయితే ఇలా ఒక ఫోర్క్ తోటి గుచ్చితే దానికి అంటుకోకుండా వచ్చిందంటే cake అయితే రెడీ అయిపోయినట్టేనండి. చాలా బాగా వచ్చిందండి cake అయితే. నిజం చెప్తున్నాను కదండి, చాలా మెత్తగా స్పాంజ్గా అండ్ టేస్ట్ కూడా చిరుధాన్యాలు అనే టేస్ట్ అనేది తెలియకుండా చాలా బాగుందండి. ఎందుకంటే నార్మల్గా మనం చేసుకునే కేకులకి ఇలా చిరుధాన్యాలతో చేసుకునే కేకులకి డిఫరెన్స్ అనేది ఉంటుంది కదా. నార్మల్గా మనం తినే రైస్కి చిరుధాన్యాలతో తినే రైస్కి ఎలా డిఫరెన్స్ ఉంటుందో అలాగే దీంట్లో కూడా డిఫరెన్స్ అనేది ఉంటుంది కదా. కానీ ఆ డిఫరెన్స్ ఏమీ తెలియలేదండి. మా పిల్లలైతే చాలా బాగా తిన్నారు. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మా ఇంట్లో వాళ్ళందరూ కూడా తిన్నారు. చాలా బాగా వచ్చింది cake అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మీ పిల్లలకి ఇలా హెల్తీగా చేసి పెట్టేదానికి. వాళ్ళు ఇష్టపడే వాటినే మనం ఆరోగ్యంగా ఆరోగ్యమైన వాటితోటి మంచి మంచి food వాళ్ళకి అందించేదానికి ట్రై చేద్దామండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది cake అయితే. ఇంక ఈ cake అనేది బాగా వేడి మీద ఉన్నప్పుడైతే దాన్ని టర్న్ చేయకూడదండి. నేనైతే వేడి మీద ఉన్నప్పుడే టర్న్ చేశాను, అందువల్ల ఒక సైడ్ అయితే విరిగిపోయిందండి cake అయితే. నాలాగా మీరు ఆత్రపడకుండా కేక్ని అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది. మీ పిల్లలకి అప్పుడప్పుడు చేసి పెట్టండి, చాలా మంచిదండి హెల్త్కి అయితే. వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
మరిన్ని వీడియోస్ మన ఛానల్లో cooking వీడియోస్, అలాగే ఫన్ రిలేటెడ్ వీడియోస్, అలాగే డైలీ వ్లాగ్స్ వస్తాయండి. తప్పకుండా మీరైతే సపోర్ట్ చేయండి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, cake అయితే చాలా బాగా వచ్చిందండి. చాలా స్పాంజ్గా, చాలా టేస్ట్ చాలా బాగుందండి. నేను చెప్తున్నానని కాదు కానీ మీరు ఒకసారి ట్రై చేయండి, మీరే చెప్తారు చాలా బాగుంది అక్క, చాలా బాగా వచ్చిందండి. cake అయితే చూస్తున్నారు కదా, చాలా వేడిగా ఉందండి. వేడి మీదే నేను ఈ కేక్ని అయితే మీకు చూపించాలని కట్ చేసి చూపిస్తున్నాను. చాలా బాగా ఉందండి. చూస్తున్నారా ఎంత స్పాంజ్గా ఉందో cake అనేది. cake అయితే చాలా బాగా వచ్చిందండి. చాలా మంచిది కూడాను. ఇందులో వాడిన ప దినుసులన్నీ కూడా హెల్త్కి చాలా మంచి చేసేవే కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? మీ అందరి సపోర్టు ఎప్పుడు నాకు ఇలాగే ఇస్తారని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరొక వీడియోతో కలుద్దాం, ఓకేనా? బాయ్.